हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ గొర్రెలు మేకలకు సంబంధించి ఏదైనా వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి అప్లోడ్ చేయడానికి లేట్ అవుతున్నాయి. రేపు శనివారం ఆదివారం నుంచి నేను ఆ వీడియోస్ అన్నీ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియోస్ ఎడిటింగ్ అన్నీ అయిపోయినాయి. సో ప్రస్తుతానికి ఈ కట్టలో వచ్చేసి బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, వాటికి వచ్చిన పిల్లలు అన్నీ కట్టగా ఉన్నాయి. ఇవి కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతుకు కాల్ చేయండి. ఇది ప్యూర్ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు అండి. వీటి డీటెయిల్స్ అన్నీ మనం ఒకసారి మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. సో ప్రస్తుతానికి ఇక్కడ వచ్చేసి మనకు 30 మేకలు ఉన్నాయి, ఒక పోతు ఉంది, వాటికి సంబంధించిన 10 పిల్లలు ఉన్నాయి. 30 మేకలు, ఒక పోతు, 10 పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ రూపంలో ఇస్తాను అనేసి చెప్పినారు. అలాగే బ్రీడ్ వచ్చేటప్పటికి ప్యూర్ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు ఇవి. ఇవి ఇంచుమించు సంవత్సరం పైన అయిపోయింది అనుకుంటాను. అంటే అక్కడి నుంచి తెచ్చిన కట్టలో నుంచి తీసుకున్నారనమాట. బ్లాక్ బెంగాల్, సో వెస్ట్ బెంగాల్ నుంచి ఇది మన నెల్లూరు దగ్గరకు వచ్చిందనమాట. సో నెల్లూరు దగ్గర వీళ్ళు ఒక 8 నెలలు 10 నెలలు పెంచిన తర్వాత దాంట్లో ఎక్కువ తెచ్చారు. ఒక 500 దాకా తెచ్చారు వాళ్ళు, 300 నుంచి 500 దాకా తెచ్చారు. దాంట్లో వచ్చిన పిల్లలు పెద్దయి వీళ్ళు నెల్లూరు దగ్గర ఉండేవాళ్ళు అమ్మడం స్టార్ట్ చేశారనమాట. వాళ్ళ దగ్గర నుంచి ఈయన కొన్నారు. ఈయన కొని కూడా చాలా రోజులు అయిపోయింది. సో ఈయన ఇప్పుడు లేబర్ ప్రాబ్లం వల్ల ఇవ్వాలా అనుకుంటున్నారు. సో ఈ రకంగా ఇది ప్యూర్ బ్రీడ్, మనకు పక్కా తెలిసిన బ్రీడ్ అనమాట. బెంగాల్ నుంచి మేమే మా బండిలోనే తెచ్చుకొని వచ్చాము ఇది. సో అందుకనేసి బ్రీడ్ గురించి ఈ విషయాలన్నీ చెప్పడం జరిగిందనమాట. బ్రీడ్ పక్కా ప్యూర్ వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చింది, మన వెదర్కి కూడా అలవాటు అయిపోయి ఉంది. సో 10 పిల్లలు ఉన్నాయి. ఇక్కడ ఇంకొక క్లారిటీ లేని విషయము నేను కూడా ఆయన అడగలేదు. ఈ 30 మేకలు లైవ్ వెయిట్ మీద ఇచ్చినప్పుడు ఆ 10 పిల్లలు అనేటివి కాళ్ళ కిందకు వస్తాయా లేదా వాటిని కూడా తూకం వేయాలా అనే మాట అడగలేదు నేను. ఆయన కూడా నాకు చెప్పలేదు. 99% కాళ్ళ కిందకే ఇస్తారు అనేసి అనుకుంటున్నా. ఇకపోతే అడ్రస్ వచ్చేసేటప్పటికి రాజశేఖర్ రెడ్డి గారండి బ్రదర్ పేరు వచ్చేసి, షామీర్పేట్, మేడ్చల్, హైదరాబాద్, తెలంగాణ నుంచి ఈ 30 బ్లాక్ బెంగాల్ పొట్టి మేకలు అనేటివి ఉన్నాయి. ప్యూర్ బ్రీడ్, ఒక పోతు ఉంది, 10 పిల్లలు అనేటివి ఉన్నాయి. కేజీ వచ్చేసి లైవ్ వెయిట్ 450 రూపాయలకి ఇస్తాను అంటున్నారండి. 450 రూపీస్కి ఇస్తాను అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మొత్తం కట్టగా తీసుకుంటే ఒక మంచి బేరానికి వస్తుంది. 10, 20 అలా తీసుకోవాలంటే కొద్దిగా మారుతుంది.